హాయ్ అండి, నమస్తే. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లోనే మస్క్ మిలన్తో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేద్దామా? చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు దీన్ని. ముందుగా చిన్న కప్లో 1.5 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు పాలను తీసి బాగా కరిగించండి. సో మొత్తం ఉండలేకుండా కలపండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుని అందులో 1 గ్లాస్ వరకు పాలని తీసుకోండి. వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించండి. పాలు మరుగుతున్న టైంలో కార్న్ఫ్లోర్ పాలను మిక్స్ చేసి ఉంచాము కదండి, వాటిని వేసుకుని బాగా కలపండి ఉండలు లేకుండా. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని చల్లార్చుకోండి. నెక్స్ట్ కర్బూజాని 2 ముక్కల కింద కట్ చేసుకుని వాటిలో గింజలు తీసేసి లోపల గుజ్జు మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను వచ్చేసి తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి. మీరు మొత్తం వేయాలనుకుంటే కనుక నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ డబల్ తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా గుజ్జు మొత్తం తీసుకున్న తర్వాత 10 జీడిపప్పులు, ఒక 5 బాదం పప్పులు వేసుకోండి టేస్ట్ కోసం. అందులోని ఆల్రెడీ కాచి చల్లార్చిన కార్న్ఫ్లోర్ పాలు కూడా వేసుకుని 1 స్పూన్ పాల పౌడర్, అందులోని 3 టేబుల్ స్పూన్ల వరకు మీగడ వేసుకోండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదండి వెన్న కోసం, ఆ మీగడ మాత్రమే వేసుకోండి, చాలా థిక్గా ఉండాలి. నెక్స్ట్ స్వీట్నెస్ కోసం పావు కప్పు బెల్లం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టి ఒక 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో గాలి అనేది వెళ్ళకూడదండి, అంత టైట్గా మూత అనేది పెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత ఈ విధంగా మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుందండి. దీన్ని మరొకసారి మిక్సీ జార్లో వేసుకుని బాగా బీట్ చేయండి. ఒక 1 మినిట్ పాటు బాగా తిప్పుతూ మిక్సీ పట్టుకోవాలండి. దానివల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా ఉంటుందన్నమాట, టెక్స్చర్ అనేది. ఓకేనా? ఈ విధంగా బాగా మిక్సీ పట్టిన వాటిని సేమ్ అదే బౌల్లోకి తీసుకుని మళ్ళీ మూత పెట్టి ఒక 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సో టెక్స్చర్ చూసారా ఎంత క్రీమీగా ఉందో, ఇలా ఉంటే సరిపోతుందండి. ఐస్ క్రీమ్ అనేది రెడీ అయినట్టే. మీకు ఇంకా క్రీమీగా కావాలనుకుంటే కనుక మరొకసారి ఒక 3 అవర్స్ తర్వాత ఇదే విధంగా మిక్సీ జార్లో వేసుకుని బీట్ చేసుకోండి. నేనైతే 1 టైమే చేశానండి, అయినా కూడా నాకు ఐస్ క్రీమ్ అనేది టెక్స్చర్ చాలా బాగుంది. సో మనకి ఇంకా ఇంకా బాగా స్మూతీగా కావాలంటే కనుక ఇంకొక 2-3 టైమ్స్ ఈ విధంగా బీట్ చేసుకోండి. ఓకేనండి. సో 8 అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ వేసుకుని గార్నిష్ చేసుకోండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. చాలా హెల్తీగా ప్రిపేర్ చేసామండి మనం ఇది, బెల్లం వేసి, జీడిపప్పు బాదం పప్పులు వేసి. సో ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. Thank you.